నమస్కారం, welcome to Telugu stories book. నిండు పున్నమి, పండు వెన్నెల, చల్లని పిల్లగాలి, ఎంత ప్లెజెంట్గా రొమాంటిక్గా ఉందో వాతావరణం. రమ్యకి నిజంగా అలా వెన్నెల వానలో తడుస్తుంటే ఒళ్ళంతా వెచ్చబడి తన్ని గట్టిగా హత్తుకుని అల్లుకుపోయే ధీటైన మగాడు కావాలనిపిస్తోంది. ఆ మగాడెవరు? ఒక క్షణం కూడా ఆలోచించక్కర్లేదు. రమ్యకి మనసులో అంతా నిండిపోయాడు ధీరజ్. ఆ పేరు తలుచుకోగానే ఆమె మరింత వేడెక్కింది. చలిగాలిలో సన్నటి చిరుచెమట ఆమె నుదుటి మీద ప్రత్యక్షమైంది. కళ్ళు అరమోడుపులై కింద పెదవిని మునిపంటితో సుతారంగా కొరుకుతూ మంచం మీద ఒత్తిగిలి పడుకుంది. డాబాపై పండు వెన్నెల్లో ఆమె ధీరజ్ ఆర్తిగా తన కౌగిల్లో ఇమిడిపోవాలని, కరిగిపోవాలని ఎంతో ఆత్రంగా వీక్షిస్తోంది. ఆ రోజు ధీరజ్ కోసం ఎందుకింత తహతహలాడిపోతోంది? సరిగ్గా అదే రోజు ఏడాది క్రితం ఆమె ధీరజ్ చేత ముచ్చటగా మూడు ముళ్ళు వేయించుకుని ఆ గ్రీకు వీరుడు అర్ధాంగి అయింది కనుక. ఆమెకొక్కసారిగా వాళ్ళ పెళ్లి గుర్తుకొచ్చింది. వేదమంత్రాల నడుమ బంధువులు, కన్నవాళ్లు, స్నేహితుల సాక్షిగా తమ పెళ్లి జరిగింది. ఆ సీన్ గుర్తొస్తే ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు, పచ్చని తోరణాలు, చెవులకింపైన మంగళవాయిద్యాలు, బంగారు విగ్రహాల్లా మెరిసిపోతున్న వధూవరులు, వచ్చిన వాళ్ళంతా వారి నుంచి కళ్ళు తిప్పుకోలేకపోతున్నారు. ధీరజ్ గ్రీకు వీరుళ్ళ అందమైన యువకుడు, దానికి తోడు కోట్లకు పడగెత్తిన యువ పారిశ్రామికవేత్త. రమ్య అపురూప లావణ్యవతి, మధ్యతరగతి కుటుంబీకురాలు. అయితే ఆమె అందానికి ధీరజ్ బంగారు తొడుగు తొడిగాడు. ఆమె శరీర లావణ్యంతో బంగారు మెరుపు పోటీ పడుతోంది. పెళ్లికి విచ్చేసిన వాళ్ళంతా తలో రకపు కామెంట్స్ విసురుతున్నారు. ఫ్రెండ్స్ అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చేతులు నొక్కేస్తున్నారు. మధ్య వయస్కులేమో చిలకా గోరింకల్లా ఉన్నారంటూ పొగుడుతున్నారు. వయసు మీద పడ్డ దంపతులు పార్వతీ పరమేశ్వర్లా ఉన్నారంటూ నెత్తిన అక్షింతలు వేస్తున్నారు. రమ్య కూడా ఇంతమంది ఇన్ని రకాల మాటలు విసురుతూ ఉంటే తెగ సంబరపడిపోతుంది. అందమైన భర్త, తరతరాలు తిన్నా తరగని ఆస్తి, ఆ ఆనందంలో ఆమె మొహం మరింత వెలిగిపోతుంది. పెళ్లితంతు ఎంతో ఆర్భాటంగా ముగిసింది. తొలిరేయి సన్నాహాలు చూస్తుంటే రమ్యలో తెలియని ఉక్కిరిబిక్కిరి, సన్నని భయం, గదిలో అడుగు పెట్టగానే సన్నని వణుకు. ధీరజ్ గంభీర వదనాన్ని చూసి ఒక్కడుగు వెనక్కి వేసింది. ధీరజ్ ఆమె చేతిలోని పాల గ్లాస్ అందుకుని ఒక చుక్క తాగి టేబుల్ మీద పెట్టేశాడు. ఆమె కుడి చెయ్యి అందుకుని మల్లెపూల పాన్పుపై కూర్చోబెట్టాడు. ఓ చిరునవ్వు లేదు, పలకరింపు లేదు. గదిలో ట్యూబులైట్ కాంతి స్థానంలో నీలపు బెడ్లైట్ కాంతి అలుముకుంది. రమ్యలో భయంతో పాటు వయసు చేసే గోల ప్రారంభమైంది. ధీరజ్ ఆమె దగ్గరగా జరిగాడు. నెమ్మదిగా ఆమె భుజం మీద చెయ్యి వేశాడు. ఆమెలో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగాయి. అతను మరింత దగ్గరగా వచ్చి ఒక్కటే మాట అన్నాడు, నీకిష్టమేనా?
ఊహించని ప్రశ్నకు రమ్యకు నోటమాట రాలేదు. ఆమె ఎద మీదకు పాకుతున్న అతని కుడి చేతిని గట్టిగా నొక్కింది. ఆ తర్వాత చకచకా జరగాల్సింది జరిగిపోయింది. ఎంతో అద్భుతంగా ఊహించుకున్న తమ తొలి కలయిక ఏ అనుభూతి లేకుండా యాంత్రికంగా జరిగిపోయింది. అప్పటి నుంచి అదే తంతు. ధీరజ్కి తన బిజినెస్ ఎలాగో ఫిజికల్ నీడ్ కూడా అంతే. మనిషి చూడగానే ఎంత రొమాంటిక్గా ఉంటాడో చేతల్లో మాత్రం ప్యూర్లీ మెకానికల్. అందుకే రమ్యకు భర్త అంటే ఇష్టమున్నా తనకు కావాల్సినట్టుగా జరగని పడక సీన్ అప్పుడప్పుడు కలవర పెడుతుంది, కంటతడి పెట్టిస్తుంది. అదిగో ఆ రోజు కూడా రమ్య కోరికతో రగిలిపోతూ అద్భుతమైన రసానుభూతిని పొందాలని, మనిషి ఎంత రొమాంటిక్గా ఉంటాడో అతని చేతలు అంతే రొమాంటిక్గా ఉండాలని పడక ఇంట్లో జరగాల్సిన ప్రోగ్రాంని పండువెన్నెల్లోకి మార్చింది రమ్య. ఆ రోజు ఉదయం గులాబీ రంగు చీరలో బుగ్గన గెంపులు పొదిగినట్టుగా ఉన్న ఆమె అందాన్ని అనుకోకుండా గమనించాడు ధీరజ్. అప్పటికే ఓ బిజినెస్ మీట్ పని పక్క ఊర్లో ఉండడంతో ఉదయాన్నే రెడీ అయ్యాడు. రమ్య కాఫీ కప్ పట్టుకుని వచ్చి అక్కడే టీపై మీద పెట్టి అతని కాళ్ళకు చటుక్కుని దండం పెట్టింది. ఊహించని పరిణామానికి ఒక్కసారి తత్తరపడి ఎనీథింగ్ స్పెషల్ అన్నాడు ధీరజ్. రమ్య మనసు వెంటనే చివుక్కుమంది. అయినా తమాయించుకుని ఈరోజు మన మ్యారేజ్ డే అంది తలంచుకుని. Oh I'm sorry, I forgot అన్నాడు ధీరజ్. వెంటనే నీకు నచ్చిన ఒక డైమండ్ సెట్ తీసుకో, మోహన్ లాల్కి ఫోన్ చేస్తాను అన్నాడు. అంటే తనకి ఎంతో విలువైన ఆ రోజును కూడా భర్త డబ్బుతో విలువ కడుతున్నాడు. తనకు పెళ్లి శరీరానికే గాని మనసుకు జరగలేదనిపించింది. ఈరోజు కొంచెం త్వరగా రండి అంది నెమ్మదిగా రమ్య. ప్రయత్నిస్తాను అన్నాడు బయటకు నడుస్తూ. రాత్రి తొమ్మిది గంటలు కావస్తోంది. మెలికలు తిరిగిన నల్లటి తారు రోడ్డు మీద ధీరజ్ కారు వేగంగా కదులుతోంది. అతని ధ్యాసంతా రమ్య అడిగినందుకు కనీసం ఈ రోజైనా త్వరగా ఇంటికి వెళ్ళాలని. అతనికి వెన్నెల చల్లదనం, చల్లగాలి సోయగం ఏం తెలియవు. చేతి వాచ్ వంక చూశాడు. ఛ, ఇంకా అరగంటైనా పడుతుంది సిటీ చేరాలంటే అనుకుని యాక్సిలేటర్ పెంచాడు. కీచుమంటూ కారు సడన్గా ఆగిపోయింది. ధీరజ్కు ఒక క్షణం ఏం అర్థం కాలేదు. ఏం జరిగిందో ఓ రెండు నిమిషాల తర్వాత కారు డోర్ ఓపెన్ చేసి కిందకి దిగాడు. ఎప్పుడూ డ్రైవర్ లేకుండా ఎక్కడికి వెళ్ళని ధీరజ్ ఆ రోజు వాడి ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందనడంతో తానే స్వయంగా డ్రైవ్ చేయాల్సి వచ్చింది. ఏదో ప్రాబ్లం కానీ అర్థం కాలేదు. చుట్టూ చూశాడు. కొద్దిగా దూరంలో రోడ్డుకి ఎడంవైపు చిన్న తడికలతో కట్టిన కాఫీ హోటల్ కనిపిస్తోంది. అప్పుడప్పుడు పెద్దగా హారన్ కొట్టుకుంటూ లారీలు పోతున్నాయి. తనంతట తాను అడగాలంటే తనకి ఇగో అడ్డం వస్తోంది. అతని అవస్థను గమనించిన కాఫీ హోటల్ యజమాని తానే స్వయంగా వచ్చాడు. ఏం బాబయ్య, కారు ఆగిపోనాదా? మర్యాదగా అడిగాడు. ధీరజ్ అవునన్నట్లుగా తల ఊపాడు. ఇంత చలిలో ఈ రాత్రి ఎక్కడుంటారు? తమకు అభ్యంతరం లేకపోతే నా హోటల్కి వచ్చి తొంగోండి అన్నాడు మరింత మర్యాదగా. ధీరజ్కి ఏం చేయాలో పాలుపోలేదు. ఇప్పుడు ఇలా జరిగేసరికి ఏం చేయాలో పాలుపోలేదు. నెమ్మదిగా తడికల హోటల్లో కాలు పెట్టాడు. నాలుగు బల్లలు అక్కడక్కడా తాగి వదిలేసిన టీ కప్పులు దర్శనమిచ్చాయి. అలాంటి వాతావరణం ఎన్నడూ ఊహల్లో కూడా అతనికి అందలేదు. అక్కడే ఓ బల్ల మీద కూలబడ్డాడు. లచ్చి, ఇదిగో నా మల్లెపూలు సన్నగా విని వినిపించినట్లన్నాడు చెంగయ్య.
ఏంది మామా, అవతల బాబుగారున్నారు, ఏంటి సరసాలు మురిపంగా విసుక్కుంది లక్ష్మి. ఎవరుంటేనే ఈ సరసం లేకుండా నేను మాత్రం ఓపలేను కిసుక్కని నవ్వాడు చెంచయ్య. ఛ ఊరుకో అంటూనే లక్ష్మి అతనిచ్చిన మల్లెపూలు సగం జడలో తురుముకుని మిగతావి దారం లాగి మంచం మీద చల్లింది. ఆ మాత్రానికే చెంచయ్య తెగ సంబరపడ్డాడు. ఇదిగో లచ్చి, నువ్వంటే నాకు అందుకే ఇష్టం. పెళ్ళైన కాడి నుంచి ఇంతవరకు ఏ నగా నీకు కొనలేదు. అయినా చీకటి పడేయాలకి నా కంటికి రంభలా కనిపిస్తావే, దగ్గరికి తీసుకుంటాం చెవులో గుసగుసగా అన్నాడు. ధీరజ్ కూర్చున్న బల్లకు ఆ పక్కనే తడికచాటునున్న వాళ్ళ మధ్య దూరం కేవలం పాతిక అడుగులే. అందుకే వారు నెమ్మదిగా మాట్లాడుకున్న ధీరజ్కి స్పష్టంగానే వినిపిస్తోంది. పో మావా, కబుర్లు బాగా నేర్చావు, నగలెందుకు? నీవు ప్రేమగా తెచ్చే గుప్పెడు మల్లెలే నా గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. నేను జీవితాంతం పెనవేసుకుని ఉండాలనిపిస్తోంది అంత తన కౌగిల్లో కరిగిపోతూ. ఇద్దరికీ వేడి రగులుతోంది. చెంచయ్య అవతల ధీరజ్ ఉన్నాడన్న విషయం మర్చిపోయాడు. అతను అడుగుపెట్టినప్పుడు ఓ గ్లాసు మంచినీళ్లు, ఒక కప్పు టీ ఇచ్చాడు. అంతే. ఆ తర్వాత అతనికి ధీరజ్ విషయమే గుర్తుకు రాలేదు. ధీరజ్ మనసు నెమ్మదిగా రమ్య అంతరంగంలోకి తొంగి చూసింది. నిజమే, తన భార్యకి నగలు చీరలు కొండమే కానీ ఆమెతో మనసు విప్పి మాట్లాడలేదు. పడగ్గదిలో కూడా తనిష్టమే. చెంచయ్యకున్న ఆలోచన తనకి లేకపోయింది అనుకున్నాడు. అవతల చూస్తే చెంచయ్య చెలరేగిపోతున్నాడు. లక్ష్మి అయితే భర్తతో ఏకమై ఆనందంలో తేలిపోతుంది. రోజూ జరిగే శృంగారమే అయినా ఆమెకు చెంచయ్యలో ఆవేశం కొత్తగా కనిపిస్తోంది. అతని మాటలు మరింత కవ్విస్తుంటాయి. ఆ పక్కగా మూడో మనిషి ఉన్నాడన్న ఆలోచనే వారిలో లేదు. వారి ఒంటి మీద వలువలు ఒక్కొక్కటిగా నేల మీదకు చేరిపోయాయి. ఇద్దరూ పూర్తిగా రతీ మన్మధుల్లా రాసలీలకు శ్రీకారం చుట్టారు. సన్నటి మూలుగులు ధీరజ్కి వినిపిస్తూనే ఉన్నాయి. అప్పటికే రమ్య గురించి ఆలోచనలో మునిగి ఉన్న ధీరజ్కి అప్పటికప్పుడే భార్య ముందు వాలాలనిపించింది. ఆమెను ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి. ఆమెతో గడిపే ఈ రాత్రి ఆవేశంగానూ ఆత్రంగానూ కాక ఆమె ఇష్టానుసారంగా నడుచుకోవాలి. ఆమె అణువణువును స్పృశిస్తూ సిగ్గుతో ఎర్రబడే ఆమె చెక్కిళ్లను ముద్దాడుతూ ఇద్దరూ ఒక్కటిగా మారిపోవాలి. ఆ విషయం తలుచుకుంటేనే ధీరజ్కి అంత చలిలోనూ వేడి పుడుతోంది. టైం చూసుకున్నాడు. రాత్రి పదిన్నర దాటింది. ఎలా అయినా రమ్య దగ్గరకు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. బల్ల మీద నుంచి లేచి రోడ్డు వైపు నడిచాడు. ఓ పది నిమిషాల తర్వాత ఓ లారీ అటుగా వచ్చింది. కొద్దిగా రోడ్డు మధ్యకు వచ్చి చెయ్యూపి లారీ ఆపాడు. ముందుగా లారీలోంచి క్లీనర్ దిగాడు. అతని చేతిలో వెయ్యి రూపాయలు పెట్టి, చూడు బాబు, అక్కడ ఆగున్న కారు నాదే, దాన్ని రిపేర్ చేయించు, ఇదిగో ఫోన్ నెంబర్, రేపు ఉదయం ఫోన్ చేస్తే అడ్రస్ చెప్తానంటూ కార్డు ఇచ్చాడు. సూటు బూటు వేసుకున్న పెద్ద మనిషి లారీ ఎక్కడం చూసి క్లీనర్ డ్రైవర్ ఆశ్చర్యంతో నోరు తెరిచారు. లారీ పోనీ అన్న ధీరజ్ అరుపుకు ఇద్దరూ తేరుకున్నారు. ఎక్కడికి బాబు అంటూ నెమ్మదిగా అడిగాడు డ్రైవర్. ముందుగా ఎక్కడైనా పూల దుకాణం కనిపిస్తే ఆపు సీరియస్గా అన్నాడు ధీరజ్. డ్రైవర్ ఆ మాటలకు మరింత ఆశ్చర్యపడ్డాడు. అంతేకాక అటు పక్క తల తిప్పుకుని నవ్వుకున్నాడు. ఆ రాత్రిపూట అంత చలిలో గుప్పెడు మల్లెల కోసం లారీ డ్రైవర్ని నాలుగైదు చోట్ల తిప్పాడు.
మల్లెపూల పొట్లం చేతిలోకి రాగానే ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు ధీరజ్. ఛ, తనకి మాత్రం తెలియలేదు. పెద్ద గొప్పగా వజ్రాల నెక్లెస్ తీసుకో అంటూ ఆర్డర్ జారీ చేశాడు భార్యకి. కానీ నిజంగా ఈ మల్లెలు రమ్యను ఎంత ఆనందపరుస్తాయో. ఇలా మధురమైన ఆలోచనలతో ధీరజ్ ఇంటికి చేరుకున్నాడు. పన్నెండు గంటల వేళ వెన్నెల వానలో తడిసిపోతూ మల్లెల గుబాళింపుతో వేడెక్కిపోతున్నారు రమ్య ధీరజ్లు. పాలరాతి విగ్రహంలా మెరిసిపోతున్న రమ్య అణువణువు ఆస్వాదిస్తూ ఆమెను ఆశ్చర్యంలోనూ ఆనందంలోనూ ముంచెత్తుతున్నాడు ధీరజ్. అతను ఉండుంటున్న చిలిపి మాటలు రమ్యకి శృంగార కాశ్మీరాలే అవుతున్నాయి. అద్భుతమైన ఆమె అందాన్ని ధీరజ్ రెప్పవేయకుండా చూస్తున్నాడు. అతను సిగ్గుగా చేస్తున్న పనికి రమ్య సిగ్గుల మొగ్గే అయింది. చటుక్కున వారగా పడి ఉన్న చీరను లాక్కుని ఎదమీదకు వేసుకుంది రమ్య. ధీరజ్ ఒక్క క్షణంలో ఆమె చేసే ప్రయత్నానికి భంగం కలిగించాడు. చీరను లాగి అందనంత దూరంలో విసిరేశాడు. ఆమెను గుండెలో హత్తుకుని ముద్దులతో ముంచెత్తాడు. ఎప్పుడూ కూడా మాట కూడా మాట్లాడిన శ్రీవారు అలా విజృంభించేసరికి రమ్య కొత్తగా హాయిగా ఉంది. గుప్పెడు మల్లెలు అతని గుండె రీతిని మార్చేసాయన్న విషయం తెలియని రమ్య అతనిలో ఇమిడిపోతూ తృప్తిగా కళ్ళు మూసుకుంది. నిజమే కదా, భర్త ఎంత హుందాగా చూసుకుని ఎన్ని వజ్రాల నెక్లెస్లు ఎంత అందమైన మేడలో ఉంచినా కూడా ప్రేమగా మాట్లాడకపోతే ఆ సంసారం ఎప్పుడూ చప్పగానే ఉంటుంది. అదే భర్త భార్యతో ప్రేమగా మాట్లాడుతూ తన్ని ప్రేమగా దగ్గరే తీసుకుంటే ఆ భార్యకి ఎంత ఆనందంగా ఉంటుంది, ఆ సంసారం ఎంత హాయిగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.